Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడికి ప్రీతికరమైన అటుకులతో కమ్మటి ప్రసాదము, దీనితో పాటు అటుకుల లడ్డూలు, ఇంకా అటుకుల లడ్డూలను మరొక విధానంలో కూడా కమ్మగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అటుకుల ప్రసాదం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు ద్రాక్షను వేసుకొని మరొక నిమిషం పాటు నెయ్యిలో దోరగా వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకొని సిమ్లో పెట్టుకొని జస్ట్ ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా రవ్వ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి రెండు కప్పుల నిండా సన్న అటుకులను వేసుకొని అటుకులు క్రిస్పీగా అయ్యే వరకు సుమారుగా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అటుకులు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి సిమ్లోని ఈవెన్గా కలుపుతూ కిందికి మీదికి టర్న్ చేస్తూ ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. మనం వేసిన అటుకులు క్రిస్పీగా అయ్యావో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. అటుకులను నలిపితే ఈజీగా పౌడర్లా అయ్యిందంటే పర్ఫెక్ట్గా అటుకులు వేగినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అటుకులను ఒక ప్యాన్లోకి కానీ ఒక సర్వింగ్ బౌల్లోకి కానీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. తర్వాత రెండు కప్పుల అటుకులు తీసుకుంటే ఒక పావు కప్పు వరకు బెల్లం పౌడర్ను వేసుకోండి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం పౌడర్ వాడుతున్నాను. ఇది అవైలబుల్లో లేకపోతే మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసే బెల్లాన్ని తురిమి యాడ్ చేసుకోండి. మనం నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా ఒకసారి ఇందులో వేసేసి తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత చక్కగా చేత్తో కొంచెం స్మాష్లా చేసుకుంటూ అన్ని ఇంగ్రీడియంట్స్ పూర్తిగా కలిసిపోయే విధంగా ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చుకున్న ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పాలను ఒకేసారి యాడ్ చేయకుండా కొన్ని కొన్ని పాలను వేస్తూ మనం వేసిన అటుకులు ఇలా కొంచెం ముద్దలా వచ్చే వరకు పాలను యాడ్ చేస్తూ ఉండాలి. ఇలా కొంచెం తడి తడిగా ఉన్న ఈ అటుకులను శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి. అటుకుల ప్రసాదం రెడీ అయింది కదండి. ఇప్పుడు అటుకులతో మరింత టేస్టీగా లడ్డూలను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ అటుకుల లడ్డూలను ప్రిపేర్ చేయడానికి మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసిన ఈ అటుకులతోనే లడ్డూలను ప్రిపేర్ చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ తడి అటుకులలో నుంచి కొన్ని అటుకులను ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండర్ను హై స్పీడ్లో కాకుండా పల్సించుకుంటూ జస్ట్లో స్పీడ్లో ఆపుకుంటూ ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే పౌడర్ అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది.
ఈ పౌడర్ను అదే బౌల్లోకి వేసుకొని ఇలా మనం డైరెక్ట్గా లడ్డు కట్టుకున్న లడ్డులా వచ్చేస్తుంది. కానీ ఈ లడ్డులు మరింత రుచిగా ఉండడం కోసం దీంట్లో ఒక టీ స్పూన్ పాలు కానీ ఒక టీ స్పూన్ నెయ్యి కానీ యాడ్ చేసుకొని అప్పుడు లడ్డూలా చుట్టుకోవాలి. ఈ అటుకుల లడ్డూలు చేయడం చాలా ఈజీ అండి. మనం శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించేటప్పుడు అటుకుల ప్రసాదం చేసిన దాంట్లోనే కొంచెం క్వాంటిటీ ఎక్కువగా చేసుకున్నామంటే దాంట్లో సగభాగాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఈజీగా చకచక లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా లడ్డూలన్నీ చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న అటుకుల ప్రసాదాన్ని ఈ లడ్డూలను ఒక ప్లేట్లో పెట్టేసుకొని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించండి. శ్రీకృష్ణుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీరు కూడా రుచి చూడండి. చూసారు కదండి, చాలా తక్కువ టైంలోనే అటుకులతో ఇలా రెండు రకాల ప్రసాదాలను ఎప్పటిలా కాకుండా మరింత రుచిగా మరింత అందంగా ఇలా ప్రిపేర్ చేసి ఈ శ్రీకృష్ణాష్టమి రోజు మీరు కూడా నైవేద్యంగా సమర్పించండి. లడ్డూలు చాలా చాలా బాగుంటాయండి. శ్రీకృష్ణాష్టమి రోజు కాకుండా మిగతా రోజుల్లో కూడా ప్రిపేర్ చేయండి. హెల్త్ పరంగా కూడా ఈ లడ్డూలు చాలా మంచిది. అటుకుల ప్రసాదం రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీస్ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అటుకుల లడ్డూలను మరొక విధానంలో కమ్మటి రుచితో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. కృష్ణాష్టమి స్పెషల్గా అటుకుల లడ్డు. కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన అటుకులతో ఇలా టేస్టీగా లడ్డు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. అంతేకాదు, ఇందులో బెల్లం వేసి చేస్తాం కాబట్టి హెల్త్ కూడా ఈ లడ్డు ఎంతో బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ టేస్టీ అటుకుల లడ్డును ఈజీగా చాలా త్వరగా ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. అటుకుల లడ్డు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ను ఈ విధంగా సిమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోండి. నేను కొన్ని కాజు, కొన్ని బాదం, కొన్ని కిస్మిస్ తీసుకుంటున్నాను. ఇలా ఒక నిమిషం పాటు దోరగా వేయించి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని పావు కప్పులో సగం వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని సిమ్లోనే దోరగా వేయించుకొని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు దొడ్డు అటుకులను వేసుకొని సిమ్లో టూ మినిట్స్ పాటు చక్కటి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను దొడ్డు అటుకులు తీసుకుంటున్నానండి. ఈ అటుకులతో లడ్డు చాలా బాగుంటుంది. చూసారు కదా, అటుకులు ఇలా క్రిస్పీగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోండి. దీంట్లోనే రెండు యాలకులను వేసి గ్రైండ్ చేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్గానే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసుకుని జస్ట్ ఒక వన్ ట్రిప్ తిప్పండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు వరకు బెల్లం తరుగు తీసుకోవాలి. మనము ఏ కప్పుతోటైతే అటుకులు తీసుకుంటామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ బెల్లం తరుగు అయితే కరెక్ట్ స్వీట్ సరిపోతుంది. బెల్లం తరుగు వేసి హై స్పీడ్లో ఎక్కువసేపు తిప్పకండి, ఆపుకుంటూ ఆపుకుంటూ వన్ సెకండ్ తిప్పితే ఇలా పొడి పొడిగా అవుతుంది. దీనిని కూడా అటుకులు వేసిన దాంట్లోకి వేసేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కరిగించుకోండి. ఇది రెడీగా ముందే పెట్టేసుకోవాలి. తర్వాత మనం బౌల్లోనే అటుకులు, బెల్లము ఇవన్నీ వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ను ఇందులో వేసేసి ఈ బెల్లం తరగంతా అటుకులకు కలిసే విధంగా ఇలా పొడి పొడిగా చేసుకోండి. మీరు బెల్లం మిక్సీ జార్లో వేసి హై స్పీడ్లో ఎక్కువ తిప్ ఎక్కువ సార్లు తిప్పారంటే బెల్లము ముద్దలా పేస్ట్లా అవుతుందండి. ఆపుకుంటూ ఆపుకుంటూ ఒక వన్ సెకండ్ తిప్పితేనే బెల్లం ఇలా పొడి పొడిగా వస్తుంది. తర్వాత ఇది ముద్ద చేయడానికి మనం కరిగించిన నెయ్యిని వేసుకోండి. మీకు ముద్ద అనేది కరెక్ట్గా రాకపోతే మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే డైటింగ్ చేసే వాళ్ళు మాత్రం ఎక్కువ నెయ్యిని తినరు కదా, అలాంటి వారి కోసం ఇలా జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పాలను యాడ్ చేసుకొని కూడా లడ్డూలా చుట్టేసుకోవచ్చు. అయితే కంప్లీట్గా నెయ్యి వేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయండి. ఇలా పాలు వేసి చేయడం వలన ఈ లడ్డూలు ఒక టూ త్రీ డేస్ మాత్రమే నిల్వ ఉంటాయి. చూసారు కదండి, చాలా ఈజీగా చాలా త్వరగా అప్పటికప్పుడు ఇలా అటుకుల లడ్డును ప్రిపేర్ చేయొచ్చు. మరి ఈ లడ్డూలు ఇంకా అందంగా కనిపించాలంటే ఇలా కొంచెం ఎండు కొబ్బరి పొడిలో దొర్లించి గార్నిష్ చేసి పెట్టి చూడండి. అందంగా కనిపించడమే కాదు, చూడగానే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మరి మీరు కూడా ఈ కృష్ణాష్టమి పండుగ రోజు ఇలా ఈజీగా అటుకుల లడ్డును ప్రిపేర్ చేసి ఆ దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. అంతేకాదండి, ఈ అటుకుల లడ్డును బెల్లం వేసి చేస్తాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. అంతేకాదండి, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు హెల్తీ లడ్డు ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ టేస్టీ టేస్టీ అటుకుల లడ్డు రెసిపీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.